హరే కృష్ణ అండి, నేను మీ ప్రతిమ. ముందుగా మీకందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలండి. ఈరోజు ఈ వీడియోలో చక్కని పాటలు ఆలపించే గురువుగారిని మీకు పరిచయం చేయబోతున్నాను. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, నా వీడియోలో మీకు మంచి మంచి కీర్తనలు నేర్పుతారు, పాటలు కూడా చాలా బాగా నేర్పుతారు, డివోషనల్ సాంగ్స్ అయితే చాలా బాగా నేర్పుతారండి, చాలా ఓపికగా చెప్తారు కూడా. ఆయన్ని మీకు పరిచయం చేయాలని, ఆయన పాటను కూడా మీకు పరిచయం చేయాలని ఇప్పుడు ఈ వీడియో అయితే చేయటం జరుగుతుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నేను ఆయన కాంటాక్ట్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను, తప్పకుండా ఈ పాట చూసేయండి.
ఆది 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 సంవత్సరాది తెలుగు సంవత్సరాది, పరుగులు పెట్టే 12 నెలలతోనే మన ఈ ugadi. నేటితోనే మొదలు మనమేసే ఏ అడుగైనా పంచాంగ శ్రవణాలు వేడుకలే మొదలవగ రాశి ఫల వైభోగం మొదలయ్యే ఆరంభం. ఆది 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 సంవత్సరాది తెలుగు సంవత్సరాది, పరుగులు పెట్టే 12 నెలలతోనే మన ఈ ugadi. చైత్ర శుద్ధ పాడ్యమి తెలుగు వాకిళ్లలోకి పాడి పంట సిరులతో ugadiని తీసుకొచ్చి బ్రహ్మదేవుని సృష్టి నేటితోనే మొదలయ్యి ugadi ఆరంభమయ్యి ఉగాదిగా విలసిల్లే. పసుపు కుంకుమ గడపలే శుభమని మనలను దీవించే, భక్తితో చేసే పూజలే అభయం ఇచ్చి నడుపునులే. విశ్వావసునామ వత్సరమే జయమిచ్చునుగా. ఆది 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 సంవత్సరాది తెలుగు సంవత్సరాది, పరుగులు పెట్టే 12 నెలలతోనే మన ఈ ugadi. తీపి వగరు కారం ఉప్పు చేదు పులుపు మన జీవిత సారాన్ని ugadi పచ్చడి తెలుపు. అభ్యంగన స్నానాలు మనలో చెడునే చెరుపు, నూతన వస్త్రాల మెరుపు భవిష్యత్తుకు మేల్కొలుపు. మలయ మారుత సమిధములే వసుదకు పసుపు కుంకుమలే, ugadi పండుగ వేడుకలే తెలుగు లోగిళ్ల కాంతులే. మన సంస్కృతి జగతిన సూర్యుడల్లె వెలిగిపోగా. ఆది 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 సంవత్సరాది తెలుగు సంవత్సరాది, పరుగులు పెట్టే 12 నెలలతోనే మన ఈ ugadi. నేటితోనే మొదలు మనమేసే ఏ అడుగైనా పంచాంగ శ్రవణాలు వేడుకలే మొదలవగ రాశి ఫల వైభోగం మొదలయ్యే ఆరంభం. ఆది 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 సంవత్సరాది తెలుగు సంవత్సరాది, పరుగులు పెట్టే 12 నెలలతోనే మన ఈ ugadi.
వీడియో నచ్చిందండి? అచ్చంగా ఆయనే లిరిక్స్ అయ్యి రాసుకుని ఆయనే గానం చేశారండి. ఇలాంటి ఎన్నో పాటలు ఆయన సొంతగా స్వరకల్పంలో ట్యూన్ చేసి మరీ అవలీలగా పాడేస్తారనమాట. అందరిలో మనకు కూడా చాలామందికి అందరము ఎప్పుడొకప్పుడు గాయకులు అవ్వాలనే కోరిక నిగూఢంగా ఉండే ఉంటుంది కదండి. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ మీద చూసిన నెంబర్ని కాంటాక్ట్ చేసి గురువుగారితో మాట్లాడి తప్పకుండా ఆయన దగ్గర మంచి మంచి పాటలు నేర్చుకుని మీరు కూడా మంచి గాయని గాయకులు అవ్వాలని ఆశిస్తున్నాను. మీ ప్రతిమ.